Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలంగాణ టెట్కి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లోని E V S questions two thousand twenty two పేపర్లో ఏ విధంగా వచ్చాయి అనేది ఒకసారి చూసుకుందాము. ఈ వీడియో అనేది ప్రిపరేషన్కి ముందు అండ్ అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఒకసారి చూసినట్లయితే మీకు క్వశ్చన్స్ మీద ఒక అవగాహన అయితే వస్తుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో ఈ ఒక్క ఈవీఎస్ మాత్రమే కాకుండా science, social, Telugu, psychology, maths, English ఇలా అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి previous and practice bits videos with ఎక్స్ప్లెనేషన్స్తో four options కూడా ఎక్స్ప్లెనేషన్ చేస్తూ చేస్తున్నాను. అండ్ అలాగే quick revision video, for example Telugu ఉంటే తెలుగు మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా ఒక వీడియోలో, ఇంగ్లీష్ అంతా ఒక వీడియోలో ఈ విధంగా చేస్తున్నాను. అండ్ ప్రతి మెథడాలజీకి సంబంధించి టూ టూ హండ్రెడ్ చొప్పున బిట్స్ వీడియోస్ కూడా ప్రిపేర్ చేశాను. క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను, ట్రిక్స్ వీడియోస్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయమ్మా. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను, చక్కగా చూసుకోండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను అందరికీ కూడాను. సో మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా ఇవ్వండి. మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. సో లేట్ చేయకుండా మనమైతే బిట్స్ చూసుకుందాం. So guys, E V S environmental studies నుంచి మనకి previous question paper two thousand twenty టూలో ఎటువంటి క్వశ్చన్స్ వచ్చాయనేది ఒకసారి చూసుకుందాము. One twenty one question already psychology, Telugu, English, maths చేసేసాను. ఇది ఈవీఎస్ అండి. సో అవి చూడకపోతే ఒకసారి చూడండి. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే కంటిలో బయట నుండి లోపలి వరకు వరుసగా గల మూడు ముఖ్యమైన పొరలను గుర్తించండి. ఫస్ట్ వన్ రక్తపటలము, సెకండ్ వన్ దృఢస్తరము, థర్డ్ వన్ నేత్రపటలము. సెకండ్ వన్ దృఢస్తరము, నేత్రపటలము, రక్తపటలము. థర్డ్ వన్ దృఢస్తరము, రక్తపటలము, నేత్రపటలము. ఫోర్త్ వన్ దృఢస్తరము, కార్నియా, నేత్రపటలం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి third one is a right answer అండి. మన కంటిలో బయట నుండి లోపలి వరకు వరుసగా గల మూడు ముఖ్యమైన పొరలు ఏంటేంటండి? ఫస్ట్ దృఢస్తరం ఉంటుంది, తర్వాత రక్తపటలం ఉంటుంది, తర్వాత ఉండేది నేత్రపటలం. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఈవీఎస్కి సంబంధించి one to tenth class academy బుక్స్లో ఉండేటువంటి అంశాలన్నీ కూడా క్విక్ రివిజన్ వీడియోస్ రూపంలో అయితే మీకు అందిస్తున్నాను. ఒక్కొక్క వీడియో రూపంలోనే అన్నీ మొత్తం ఎంతైతే ఉందో ఒక గంట అయితే గంటే వినేయండి, చక్కగా పక్కన ఫోన్ పెట్టేయండి, వినేయండి. మీకు స్కోర్ ఎన్ని వచ్చినా కూడా మంచిదే కదా, మొత్తం అన్ని బుక్స్ చదివే కంటే ఇది మీకు యూజ్ అవుతుంది కదా. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పునరుద్ధరింపదగిన వనరు కానిది ఏది? ఫస్ట్ వన్ శిలాజ ఇంధనాలు, సెకండ్ వన్ గాలి, థర్డ్ వన్ నీరు, ఫోర్త్ వన్ సూర్యరశ్మి. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. పునరుద్ధరింపదగిన వనరు అంటే మనం వాటిని తిరిగి పొందలేము, వాటిని శిలాజ ఇంధనాలు అంటారండి. వాటిని మరలా పొందలేనటువంటి వనరు, తీసేస్తే మళ్ళీ అది పొందలేము. ఓకేనా? ఇది మనకి శిలాజ ఇంధనాలు అవుతుంది. So next question one twenty third question, ప్రాచీన భారతీయ పట రూపకర్తల ప్రకారము భారతదేశం ఈ ద్వీపంలో కలదు. ఫస్ట్ వన్ జంబో ద్వీపం, సెకండ్ వన్ క్రౌంచ ద్వీపం, థర్డ్ వన్ శాల్మలి ద్వీపం, ఫోర్త్ వన్ శక ద్వీపం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer. ప్రాచీన భారతీయ పట రూపకర్తల ప్రకారము భారతదేశం ఇక్కడ మనకి ఎక్కడ ఉందండి? జంబో ద్వీపంలో ఉంది. ఓకేనా? So next question one twenty fourth question. Shoka అనే అమ్మాయి దిస్పూర్ నుంచి షిల్లాంగ్కు ప్రయాణం చేసింది. అయితే ఆమె ఈ దిక్కులో ప్రయాణం చేసింది. ఫస్ట్ వన్ తూర్పు, సెకండ్ వన్ పడమర, థర్డ్ వన్ ఉత్తరం, ఫోర్త్ వన్ దక్షిణం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer అండి. శోక అనే అమ్మాయి దక్షిణంకి ప్రయాణం చేసింది. ఎక్కడి నుంచి? దిస్పూర్ నుంచి షిల్లాంగ్కు ప్రయాణం చేసింది. ఆమె దక్షిణం దిశలో అయితే ప్రయాణం చేయడం జరిగింది. So next question one twenty fifth question అండి. ఇక్కడ మనకి క్రింది వాటిని పరిశీలించండి. ప్రాంతము జిల్లాలు ఇచ్చి వాటిని మనకి జతపరచమని అడిగాడు. చూసుకోండి ఒకసారి. ఇక్కడ ప్రాంతము జిల్లా ఇచ్చి జతపరచమని అడిగాడు. వన్ ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్ అండి. ప్రాంతంలో చూసుకుంటే first one Amrabad, second one Yeleswaram, third one Pandavula Gutta, fourth one Ghanapur. ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే A Jayashankar Bhupalpally, B Nagar Kurnool, C Adilabad, D Nalgonda. So సరైన జతలు చూసుకుంటే first one one B, two D, three A, four C, second one one B, two C, three A, four D, third one one A, two B, three C, four D, fourth one one D, two C, three B, four A. So answer వచ్చేసరికి మనకి first one is the right answer అండి. One B, two D, three A, four C. One B Amrabad వచ్చేసరికి నాగర్ కర్నూల్, ఏలేశ్వరం వచ్చేసరికి డి నల్గొండ, పాండవుల గుట్ట వచ్చేసరికి మనకి జయశంకర్ భూపాలపల్లి, ఘనాపూర్ వచ్చేసరికి మనకి సి ఆదిలాబాద్లో ఉండడం జరిగింది. So next question one twenty sixth question. Bhakta Kannappa కథ ఈ పురాణంలో ఉంది. ఫస్ట్ వన్ లింగ పురాణము, సెకండ్ వన్ పెరియ పురాణము, థర్డ్ వన్ బ్రహ్మ పురాణము, ఫోర్త్ వన్ శివ మహాపురాణము. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer. Bhakta Kannappa కథ అనేది పెరియ పురాణంలో ఉంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, సూర్యుడు భూమి చుట్టూ తిరగడం లేదని చెప్పిన భారతీయ ఖగోళ శాస్త్రజ్ఞుడు ఎవరు? ఫస్ట్ వన్ వరాహ మిహిరుడు, సెకండ్ వన్ బ్రహ్మగుప్తుడు, థర్డ్ వన్ భాస్కరుడు, ఫోర్త్ వన్ ఆర్యభట్టు. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, Aryabhatta. సూర్యుడు భూమి చుట్టూ తిరగడం లేదని చెప్పిన భారతీయ ఖగోళ శాస్త్రజ్ఞుడు ఆర్యభట్టు అండి. So next question one twenty eighth question. ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయస్సు పిల్లలకు ప్రభుత్వం ఉచిత నిర్బంధ విద్యను కల్పించాలి. దీనిని కల్పించనిచో ప్రాథమిక హక్కులలోని ఈ హక్కును ఉల్లంఘించినట్లు. ఆప్షన్స్: ఫస్ట్ వన్ స్వాతంత్రపు హక్కు, సెకండ్ వన్ సాంస్కృతిక విద్యా విషయక హక్కు, థర్డ్ వన్ సమానత్వపు హక్కు, ఫోర్త్ వన్ పీడనాన్ని నిరోధించే హక్కు.
So answer వచ్చేసరికి మనకి first one is the right answer. స్వాతంత్రపు హక్కు. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయస్సు పిల్లలకు ప్రభుత్వం ఉచిత నిర్బంధ విద్యను కల్పించాలి. దీనిని కల్పించనిచో ప్రాథమిక హక్కుల్లో స్వాతంత్రపు హక్కును మనము ఉల్లంఘించిన వారము అవుతాము. So next question one twenty ninth question. భారత జాతీయ సైన్యం మార్చి పంతొమ్మిది వందల నలభై నాలుగులో భారతీయ జెండాను ఎక్కడ ఎగురవేశారు? First one Itanagar, second one Agartala, third one Port Blair, fourth one Kohima. So answer వచ్చేసరికి మనకి ఫోర్త్ వన్ కోహిమాలో అండి. భారతీయ సైన్యం మార్చ్ పద్ పంతొమ్మిది వందల నలభై నాలుగులో భారతీయ జెండాని ఎక్కడండి ఎగురవేశారు? ఫోర్త్ వన్ కోహిమాలో అయితే ఎగురవేయడం జరిగింది. So next question one thirty eighth question. భారత రాజ్యాంగ సభలో ప్రాతినిధ్యం వహించని మహిళ ఎవరు? First one Dakshayani Velayudham, second one Lakshmi Sehgal, third one Sarojini Naidu, fourth one Anna Mascarene. So answer వచ్చేసరికి మనకి second one is the right answer, Lakshmi Sehgal. భారత రాజ్యాంగ సభలో ప్రాతినిధ్యం వహించని మహిళ వచ్చేసరికి లక్ష్మీ సెహగల్. ఓకేనా? So next question one thirty first question అండి. తిరోగమన ఋతుపవన కాలానికి సంబంధించి క్రింది వాటిలో తప్పు ప్రకటనను గుర్తించండి. ఫస్ట్ వన్, గాలిలో అల్ప తేమ కారణంగా వాతావరణం చాలా ఉక్కపోతగా ఉంటుంది. సెకండ్ వన్, దీనిని అక్టోబర్ వేడిమి అంటారు. థర్డ్ వన్, ఆకాశం నిర్మలంగా ఉండడమే కాకుండా ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. ఫోర్త్ వన్, నేల ఇంకా తేమగా ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer అండి. తిరోగమన ఋతుపవన కాలానికి సంబంధించి తప్పు వచ్చేసరికి ఫస్ట్ వన్, గాలిలో అత్యల్ప తేమ కారణంగా వాతావరణం చాలా ఒక్కపోతగా ఉంటుంది అనేది మనకి తప్పుది. ఏ కాలంకి? తిరోగమన కాలంకి అది తప్పు. నార్మల్గా అయితే ఆ వాక్యం రైట్ అవుతుంది. అయితే మరి సరైనవి ఏంటి? దీన్ని అక్టోబర్ వేడిమి అంటారు. ఆకాశం నిర్మలంగా ఉండడమే కాక ఉష్ణోగ్రతలు కూడా పెరుగుతాయి, నేల ఇంకా తేమగా ఉంటుంది. ఓకేనా? So next question one thirty second question. Oak, ash, beech, birch వంటి చెట్లు ఎక్కువగా ఏ అడవుల్లో కనిపిస్తాయి? ఫస్ట్ వన్ సమతి సమశీతోష్ణ సతత హరిత అరణ్యాలు, సెకండ్ వన్ సమశీతోష్ణ ఆకురాల్చే అడవులు, థర్డ్ వన్ ఉష్ణమండల సతత హరిత అరణ్యాలు, ఫోర్త్ వన్ ఉష్ణమండల ఆకురాల్చే అడవులు. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer, సమశీతోష్ణ ఆకురాల్చే అడవులు. సమశీతోష్ణ ఆకురాల్చే అడవులలో అయితే ఉంటాయి. Second one is the right answer. So next question one thirty third question అండి. క్రింది వాటిలో కాగితపు తయారీ ప్రక్రియలోని వరుస క్రమాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ ముక్కలు చేయడం, కలపగుజ్జు తయారీ, గుజ్జు పరచడం, ఒత్తడం, కటింగ్. సెకండ్ వన్ ముక్కలు చేయడం, గుజ్జు పరచడం, కలపగుజ్జు తయారీ చేయడం, ఒత్తడం, ముక్కలు చేయడం. థర్డ్ వన్ కటింగ్, కలపగుజ్జు తయారీ, గుజ్జు పరచడం, ముక్కలు చేయడం, ఒత్తడం. ఫోర్త్ వన్ ముక్కలు చేయడం, కలపగుజ్జు తయారీ, కటింగ్, గుజ్జును పరచడం, ఒత్తడం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer అమ్మా. ముక్కలు చేయడం, కలపగుజ్జు తయారీ, గుజ్జును పరచడము, ఒత్తడము, cutting. First one is the right answer అవుతుంది.
Next question one thirty fourth question, భారత రాజ్యాంగం గవర్నర్కు రాష్ట్ర వ్యవహారంలో క్రింది అధికారాన్ని కల్పించింది. ఫస్ట్ వన్ న్యాయాధికారాలను, సెకండ్ వన్ పాక్షిక న్యాయాధికారాలను, థర్డ్ వన్ శాసన శాసనాధికారాలను, ఫోర్త్ వన్ కార్యనిర్వహణాధికారాలను. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is the right answer అవుతుంది. ఇక్కడ భారత రాజ్యాంగంలో గవర్నర్కు రాష్ట్ర వ్యవహారంలో మనకి కార్యనిర్వహణాధికారాలకు అయితే అధికారాన్ని కల్పించింది. So next question one thirty fifth question, క్రింది వాటిలో కణశ్వాసక్రియ జరిగే కణాంగాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ హరిత రేణువు, సెకండ్ వన్ అంతర్జీవ ద్రవ్యజాలము, థర్డ్ వన్ రైబోసోమ్లు, ఫోర్త్ వన్ మైటోకాండ్రియా. సో సరైన సమాధానం వచ్చేసరికి మనకి fourth one is the right answer, mitochondria. కణశ్వాసక్రియ జరిగే కణాంగం వచ్చేసరికి మైటోకాండ్రియా అండి. So next question one thirty sixth question, క్రింది వాటిలో గ్లూకగాన్ను స్రవించే గ్రంథిని గుర్తించండి. ఫస్ట్ వన్ ఊపిరితిత్తులు, సెకండ్ వన్ క్లోమము, థర్డ్ వన్ కాలేయము, ఫోర్త్ వన్ మూత్రపిండము. గ్లూకగాన్ను స్రవించే గ్రంథి, ఓకేనా. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి question number one thirty six కదా, second one is the right answer, క్లోమము. గ్లూకగాన్ను స్రవించే గ్రంథి వచ్చేసరికి క్లోమము, ఓకేనా. వీటి మీద ఆల్రెడీ నేను అన్ని టాపిక్కి సంబంధించి క్లాసెస్ కూడా చేశానమ్మా, సపరేట్గా కూడా చేశాను అండ్ అంతా కలిపి కూడా చేశాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, బాష్పోత్సేక ప్రక్రియకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ నేల నుండి నీరు మొక్క కణాలకు చేరడం, సెకండ్ వన్ మొక్క కణాల మధ్య జరిగే నీటి రవాణా, థర్డ్ వన్ అధిక నీరు పత్రరంధ్రాల ద్వారా వాతావరణంలోనికి విడుదల కావడం, ఫోర్త్ వన్ వేర్ల నుండి నీరు మొక్క భాగాలకు రవాణా కావడం. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer. బాష్పోత్సేక ప్రక్రియకు ప్రక్రియకు సంబంధించి సరైన వాక్యం అధిక నీరు పత్రరంధ్రాల ద్వారా వాతావరణంలోనికి విడుదల కావడం, థర్డ్ వన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. So next question one thirty eighth question, ఆహారపు గొలుసులో వినియోగదారులకు సూచించే వాటిని గుర్తించండి. ఫస్ట్ వన్ సూక్ష్మజీవులు, సెకండ్ వన్ పొదలు, థర్డ్ వన్ మొక్కలు, ఫోర్త్ వన్ జంతువులు. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, జంతువులు. ఏవి జంతువులు కదా వినియోగించుకుంటాయి ఆహారపు గొలుసులో వినియోగదారులకు సూచించే వాటిని జంతువులు. Next question one thirty ninth question, నేల పై పొర నుండి క్రింది వరకు వరుసగా నేల క్షితిజాలను గుర్తించండి. First one A B C E O R, second one O A R E B C, third one O A E B C R, fourth one O A B C E R. So ఇవి మనకి నేల పై పొర నుంచి క్రింది వరకు ఉన్నటువంటి పొరల యొక్క క్షితిజాలండి. ఇందులో ఆన్సర్ వచ్చేసరికి మనకి Third one is a right answer. O తర్వాత ఏ తర్వాత ఈ తర్వాత బి తర్వాత సి తర్వాత ఆర్. ఓకేనా? So next question one forty eighth question, బాలికలలో ద్వితీయ లైంగిక లక్షణాలకు కారణమయ్యే హార్మోన్ ఏది? First one estrogen, second one thyroxine, third one adrenaline, fourth one testosterone. So answer వచ్చేసరికి మనకి first one is a right answer, estrogen. బాలికలలో ద్వితీయ లైంగిక లక్షణాలకు కారణమయ్యే హార్మోన్ ఈస్ట్రోజన్ అండి. Next question one forty first question, క్రింది వాటిలో అండోత్పాదకం కాని దానిని గుర్తించండి. ఫస్ట్ వన్ గబ్బిలం, సెకండ్ వన్ పావురం, థర్డ్ వన్ డేగా, ఫోర్త్ వన్ పిచ్చుక. ఓకేనా? సో ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ గబ్బిలం అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. అండోత్పాదకాలు శిశుత్పాదకాలు అని ఉంటాయి. అండోత్పాదకాలు అంటే గుడ్లు పెట్టి పొదిగే జీవులు, శిశుత్పాదకాలు అంటే పిల్లల్ని కని పాలిచ్చి పెంచే జీవులు. అయితే ఇక్కడ అండోత్పాదకాలు ఏంటేంటి? పావురము, డేగ, పిచ్చుక ఈ మూడు కూడా అండోత్పాదకాలే. కానీ గబ్బిలం మాత్రం అలా కాదండి. అండోత్పా అండోత్పాదకాలు అంటే గుడ్లు పెట్టదు, పిల్లల్ని చేయదు, పిల్లల్ని కంటుంది, అంటే శిశుత్పాదకం అవుతుంది గబ్బిలం అనేది. ఓకేనా? So next question one forty second question, పుష్పంలోని పురుష ప్రత్యుత్పత్తి భాగాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ ఆకర్షణ పత్రాలు, సెకండ్ వన్ రక్షక పత్రాలు, థర్డ్ వన్ అండకోశం, ఫోర్త్ వన్ కేశరావళి. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి fourth one is a right answer, కేశరావళి. ఒక పుష్పాన్ని తీసుకుంటే ఆ పుష్పంలో స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు అండకోశం అయితే పురుష ప్రత్యుత్పత్తి భాగాలు కేశరావళి అవుతుంది. ఓకేనా? పురుష ప్రత్యుత్పత్తి భాగాలు కేశరావళి, స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు అండకోశం అవుతుంది. Next question one forty third question, ఆహార పదార్థాలలో పిండి పదార్థాలను గుర్తించుటకు వాడే రసాయనం ఏది? First one copper sulphate, second one spirit, third one potassium hydroxide, fourth one iodine. So answer వచ్చేసరికి fourth one is a right answer, iodine. ఓకేనా? Fourth one is a right answer అండి. ఆహార పదార్థంలో పిండి పదార్థాలను గుర్తించడానికి వాడే రసాయనం iodine. So next question one forty fourth question, క్రింది వాటిలో ఎడారి మొక్కను గుర్తించండి. First one mangrove, second one cactus, third one ఎర్రచందనం, fourth one Vallisneria. So answer వచ్చేసరికి second one is the right answer, cactus. ఎడారి మొక్క వచ్చేసరికి కాక్టస్ అండి. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఇది వన్ ఫార్టీ ఫిఫ్త్ క్వశ్చన్ అండి. ఇక్కడ నుంచి మనకి మెథడ్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ క్వశ్చన్ ఏంటి? నిరంతర సమగ్ర మూల్యాంకనం సిసిఈ లక్ష్యాలకు సంబంధించి క్రింది వాటిలో సరి కానిది ఏది? ఫస్ట్ వన్ ఆశించిన ప్రమాణాలను సాధించడానికి తగు చర్యలు తీసుకోవాలి. సెకండ్ వన్ లోప నిర్ధారణ మరియు లోప నివారణ ద్వారా విద్యార్థుల సాధనను మెరుగుపరచుకుంటకు మూల్యాంకనం ఉపయోగించాలి. థర్డ్ వన్ బోధనాభ్యసన ప్రక్రియలో మూల్యాంకనాన్ని అంతర్భాగం చేయాలి. ఫోర్త్ వన్ స్వీయ మూల్యాంకనానికి అవకాశం ఇవ్వకూడదు. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి Third one is the right answer. బోధనాభ్యసన ప్రక్రియలో మూల్యాంకనాన్ని అంతర్భాగం చేయాలి. ఓకేనా? నిరంతర సమగ్ర మూల్యాంకనంకు సంబంధించి సరి కానిది థర్డ్ వన్. మరి సరైనవి first one, second one, fourth one. అయితే ట్రై మెథడ్స్కి సంబంధించి ఒకటే వీడియో క్లాస్ చేశాను, అది మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ట్రై మెథడ్స్కి సంబంధించి ఒక్కొక్క మెథడ్కి సంబంధించి టూ హండ్రెడ్ డేస్ బిట్స్ చొప్పున అయితే అన్ని ఐదు మెథడాలజీలకు సంబంధించి అయితే బిట్స్ చేయడం జరిగింది. సో అవన్నీ ఒకసారి చూడండి. Next question one forty sixth question. ఇది మనం వన్ ఫార్టీ ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకున్నాం కదా, ఇక్కడ వన్ ఫార్టీ ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకుంటే fourth one is the right answer అవుతుందమ్మా. స్వీయ మూల్యాంకనానికి అవకాశం ఇవ్వకూడదు అనేది ఫోర్త్ వన్ రైట్ ఆన్సర్ అవుతుంది. మిగతావన్నీ సరి కానివి, కానీ ఇక్కడ సరి అయినవి వచ్చేసరికి మొదటి మూడు అవుతాయి. ఓకేనా? So next question one forty sixth question. బాలల హక్కులు అను పాఠమును విన్న తర్వాత ఒక ఐదవ తరగతి విద్యార్థి బాలల హక్కుల గురించి తన స్వంత మాటలలో స్పష్టంగా చెప్పగలుగుట అనేది ఈ విద్యా ప్రమాణమును సాధించుటకు ఉద్దేశింపబడింది. ఫస్ట్ వన్ ప్రశ్నించుట, పరికల్పనలు చేయుట. సెకండ్ వన్ ప్రయోగాలు, క్షేత్ర పరిశీలనలు. థర్డ్ వన్ విషయావగాహన. ఫోర్త్ వన్ సమాచార నైపుణ్యాలు, ప్రాజెక్టు పనులు. సో ఆన్సర్ వచ్చేసరికి third one is the right answer అమ్మా. ఆన్సర్ థర్డ్ వన్ అంటే విషయావగాహన అనేది మనకి సరైనది అవుతుంది. బాలల హక్కులను పాఠాన్ని విన్న తర్వాత ఒక ఐదవ తరగతి విద్యార్థి బాలల హక్కుల గురించి తన స్వంత మాటలలో స్పష్టంగా చెప్పగలుగుట అనేది మనకి విషయ అవగాహన అవుతుంది. So next question one forty seventh question. ఐదవ తరగతి విద్యార్థులు కుండలు తయారు చేయు ప్రదేశాన్ని సందర్శించి అచ్చట కుండల తయారీపై అనుభవం పొందారు. ఈ క్రియ క్రింది అనుభవమునకు చెందుతుంది. ఫస్ట్ వన్ ఘ్రాణపూర్వక, సెకండ్ వన్ సంతోషకరమైన, థర్డ్ వన్ శ్రవణపూర్వక, ఫోర్త్ వన్ చలనాత్మక. సో ఆన్సర్ వచ్చేసరికి fourth one is the right answer, చలనాత్మక. ఐదవ తరగతి విద్యార్థులు కుండలు తయారు చేయు ప్రదేశాన్ని సందర్శించి అచ్చట కుండల తయారీపై అనుభవం పొందారు. ఈ క్రియ వచ్చేసరికి చలనాత్మక అనుభవానికి చెందినది. So next question one forty eighth question అమ్మా, చూసుకోండి ఒకసారి. ఒక ప్రాథమిక ఉపాధ్యాయుడు నీటి సంరక్షణ ప్రచారానికి విద్యార్థులను గ్రామంలోనికి తీసుకువెళ్ళినారు. విద్యార్థులు తగినంత సమయం గ్రామస్తులతో ప్రతిచర్యలు జరుపుటకు తీ తీసుకున్నారు. ఈ ఉపగమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ఫస్ట్ వన్ అభ్యసనంలో ఏకరూపత తొలగించి సందర్భోచిత అభ్యసన వాతావరణాన్ని కల్పించుట. సెకండ్ వన్ విద్యార్థుల సాంఘిక నైపుణ్యాలను మెరుగుపరచుట. థర్డ్ వన్ నీటి వనరుల గురించి విద్యార్థుల జ్ఞానాన్ని ఉన్నతీకరించుట. ఫోర్త్ వన్ నీటి వనరులు మరియు నీటి సంరక్షణ మధ్య గల సంబంధాన్ని విద్యార్థులు నిర్ నిర్ధారించుకొనుట. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి second one is the right answer, విద్యార్థుల సాంఘిక నైపుణ్యాలను మెరుగుపరచుట. ఒక ప్రాథమిక ఉపాధ్యాయుడు నీటి సంరక్షణ ప్రచారానికై విద్యార్థులను గ్రామంలోనికి తీసుకువెళ్ళినట్లయితే విద్యార్థులు తగినంత సమయం గ్రామస్తులతో ప్రతిచర్యలు జరుపుకో జరుపుకొని ఈ ఉపగమం యొక్క అంటే విద్యార్థుల సాంఘిక నైపుణ్యాలను మెరుగు మెరుగుపరచుకొనుట అనే ఉపగమం యొక్క ప్రధాన ఉద్దేశం. So next question one forty ninth question, నీటి కాలుష్యం ఆధారంగా గల సమీక్షల ప్రాజెక్టు పనిని పూర్తి చేయుటకు సహాయపడే వనరులు. ఫస్ట్ వన్ యోజన అంటే అసైన్మెంట్, సెకండ్ వన్ సెమినార్లు, థర్డ్ వన్ తరగతి గది, ఫోర్త్ వన్ గ్రంథాలయం. సో ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ గ్రంథాలయం. నీటి కాలుష్యం ఆధారంగా గల సమీక్షల ప్రాజెక్టు పనిని పూర్తి చేయడానికి సహాయపడే వనరులు గ్రంథాలయం అండి. So next question one fiftieth question, క్రింది వాటిలో విద్యార్థులలో విమర్శనాత్మక ఆలోచన మరియు మేధోపరమైన విజ్ఞతను పెంపొందించేది. ఫస్ట్ వన్ సాంఘిక ప్రవర్తన, సెకండ్ వన్ తాత్విక చింతన, థర్డ్ వన్ శాస్త్రీయ నిగ్రహం, ఫోర్త్ వన్ మనోవైజ్ఞానిక ఉపగమం. సో ఆన్సర్ వచ్చేసరికి third one is a right answer, శాస్త్రీయ నిగ్రహం. క్రింది వాటిలో విద్యార్థులలో విమర్శనాత్మక ఆలోచన మరియు మేధోపరమైన విజ్ఞతను పెంపొందించేది శాస్త్రీయ నిగ్రహం. సో గైస్, ఐదు సబ్జెక్ట్స్ కూడా నేనైతే కంప్లీట్ చేశాను ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ నుంచి. సో ఇవి మీకు చాలా చాలా యూస్ఫుల్గా అయితే ఉంటాయి. అండ్ మన ఛానల్లో అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. Quick revision videos, classes videos, ఇలా అన్ని వీడియోస్ కూడా చేస్తున్నాను. సో మీరు ఎవరూ కూడా మన ఛానల్లోని వీడియోస్ మిస్ కాకండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇంతవరకు నేను చేసిన వీడియోస్ అన్ని లింక్స్ అనేవి వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.